I was an anchor also.
ఇవన్నీ యాంకర్. సో ఇవన్నీ ఇవన్నీ నేను ఆయన ఆయన గురించి మాట్లాడదాం. ఆయన గురించి అయిపోతుంది ఇంట్రో ఇస్తే కాదు, ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. Hello.
Hello Baba, how are you?
Om Shanti Om Shanti Om Shanti. How you అండి?
శాంతి హి అని తెలియదు యాక్చువల్లీ. నేను ఓం శాంతి శాంతి అని అనుకుంటున్నా.
శాంతి
ప్రొనౌన్సియేషన్ తెలుగులో మనకి హీ ఉంటుందన్న, జస్ట్
శాంతి
ఆ హీ ఉండదు మనకి. ఆ, అమ్- ఆహా
పలకడం హీ, శాంతి హీ, ఆహా.
శాంతి
ఆహా దగ్గర పెట్టేవాళ్ళం కదా అలా.
రీసెంట్లీ ఓన్లీ I discovered, ఓహో ఇది హీ కదా అని.
ఓ my God, ఎడిట్లో తీసారా ప్లీజ్?
ఇవా హీరో గారు, ఇది వైరల్ అవుతుంది హీరో గారు.
It happens.
Tele
I know ఇంత బిజీగా ఉంటే it happens definitely, because back to back, back to back, one side is like sil direction, television, O T T and hero.
direct
ఏదే ఏదైనా ఒక్కటి చేయరా సరిగ్గా అన్నట్టు తిట్టినట్టు.
లేదు లేదు, మీరు అన్నీ ఇలా పర్ఫెక్ట్గా ఎలా చేస్తారని అడగాలనిపిస్తుంది.
ఏది పర్ఫెక్ట్ అయితే అయితలేదు. Basically I'm enjoying what I'm doing అంతే. పర్ఫెక్షన్ అనేది ఇంకా
But how do you like managing ఇన్ని?
ఇప్ ఇది ఇప్పుడు అదే క్వశ్చన్ అందరూ అడుగుతున్నారు నా చుట్టుపక్కల, ఎందుకురా సరిగ్గా మేనేజ్ చేస్తలేవు అని. సో అందుకనే ఇప్పుడు తగ్గించుకొని ఓన్లీ డైరెక్షన్ వైపే వెళ్తున్నాను.
Okay.
I'm focusing on direction for the next two years. But నాకు తెలిసి లాస్ట్ ఇయర్ ఇదే Om Shanti, couple of other films, had amazing time, amazing fun. Had the freedom of selecting a character like Omkar Naidu. అంటే ఒక నెగటివ్ షేడ్ అండ్ ఒక గ్రే షేడ్ ఉన్న క్యారెక్టర్.
అందుకనే మీరు కొంచెం బ్లాక్ వేసుకుని రావడం.
నాకు మామూలుగా బ్లాక్ అంటే ఎందుకో ఆ, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి బ్లాక్ ఫేవరెట్ కలర్ అయిపోయింది.
మైన్ is చిన్నప్పటి నుంచి.
సో సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇంకా no thought, black shirt, black ఇదే ఉంటుంది. వీళ్ళు ఛాన్సాలు చూస్తారు. సజీవ్కి నచ్చదు. సజీవ్కి ఏమో చాలా traditional colour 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 ఉండాలి.
అంటే క్యారెక్టర్ని వదలబోతున్నాడు.
Directors always want that colourful ఇది.
colourful,
ఓంకార్ నాయుడిని వదలబోతున్నాడు.
ఆ. ఇంత ఖర్చు పెట్టి మనం బ్లాక్ అండ్ వైట్ సినిమా తీసినట్టు ఉంటుందని ఆయన భయం అనమాట.
But now nowadays like dark films also very famous, but మీది మాత్రం hilarious film of course. And you tell me, like ఒక డైరెక్టర్ డైరెక్ట్ చేస్తూ ఉంటే లోపల ఉన్న డైరెక్టర్ బయటకు వస్తూ ఉంటాడా, లేకపోతే యాక్టర్ సాటిస్ఫై అవుతూ ఉంటారా? What exactly అసలు ఏదో ఏం జరుగుతూ ఉంటుంది సెట్లో when director then?
లేదంటే నేను I'm- నేను చాలా ప్యాసివ్ ఉంటానండి సెట్ మీద. ఎందుకంటే నాకు ఆ, నేను చేసిందే మూడు సినిమాలు. ఆ మూడు సినిమాల్లో కూడా నా టెక్నిక్ వేరేలాగా ఉంటుంది. కానీ it will be foolish if I underestimate the other person's technique.
అదే
ఎందుకంటే ఇప్పుడు అనిల్ రావిపూడి అన్న, he is basically hit a six again, and it's not an easy feat at all.
But two styles are very different. అంటే ఆయన హ్యూమర్ వేరు, నేను చేసే హ్యూమర్ వేరు, ఇప్పుడు నందు చేసే direction capability is completely different. So you can't say that one thing is right and one thing is wrong. ఇది ఆర్ట్ కదా, సో దాని కంపారిజన్స్ చేయలేము. ఇప్పుడు బిల్డింగ్ కట్టినామంటే స్ట్రక్చరల్గా ఏం ఫాల్ట్ ఉందో చెప్పొచ్చు, వీడు సరిగ్గా కట్టినాడు, వీడు సరిగ్గా కట్టలేదని. But I think as a director everybody has their own perspective. So initially నేను సజీవ్ డెబ్యూటాంట్ అన్నప్పుడు కూడా, మాట్లాడినప్పుడు కూడా I didn't understand the vision, ఎంత క్లియర్గా ఉంటుంది ఏంది అని చెప్పి. ఆ తర్వాత షెడ్యూల్స్ అంతా అయిపోయిన తర్వాత
ఎండ్లో మీరు మాత్రం సినిమాలో ఫస్ట్ ట్విస్ట్లు, యూటర్న్లు, కాన్ఫ్లిక్ట్స్ వచ్చాక హ్యాపీ ఎండింగ్ ఉంటుంది కదా, అలానే ఆన్సర్లో కూడా.
ఆ, ఆ తర్వాత ఇనీషియల్గా మాట్లాడినప్పుడు అయితే నాకు okay, so he's going to bring on something అని. కానీ అంత ఏ లెవెల్ ఆఫ్ డీటెయిల్ ఉంటుంది, ఆ కల్చరల్ రూటింగ్ ఏదైతే ఉందో, ఆ గోదావరి యాస కానీ, కల్చర్ కానీ, ఫుడ్ కానీ, it's there in every frame అనమాట.
రైట్.
అది నా వల్ల అయితే అవ్వకపోయేది. So I just remain silent majorly and I was just observing the process. So it was pretty simple. నాకైతే లెర్నింగే ఇంకా in fact.
okay, nice.
So
ఇది ఒక compliment Sajeev for you like. And
Thank you.
Eesha, it's like అంటే of course you guys are already mention on many స్టేజెస్లో ఏంటంటే మలయాళం రీమేక్ ఫిలిం ఇది. సో జయ జయ uh, ఏదైతే ఉందో film and super hit film of course. నేను మలయాళంలో చూశాను, నాకు చాలా చాలా నచ్చేసింది ఆ సినిమా. ఆ టైంలోనే వచ్చిన టైంలోనే, ఆ టైంలో అందరం దాని గురించి మాట్లాడుకునేవాళ్ళం అనమాట. సో ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ విమెన్ రోల్ ఎస్పెషల్లీ మీరు ప్లే చేస్తున్న రోల్ ఏదైతే ఉందో ప్రశాంతి రోల్, దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. అండ్ మీ ఫ్యాన్స్ అందరూ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు అమ్మయ్యా ఈషాకి పర్ఫెక్ట్ రోల్ వచ్చింది ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ అగైన్ అని అనిపించింది. So what you think?
Ah, obviously I feel very fortunate. ఎందుకంటే నేను మలయాళం సినిమా చూసినప్పుడు నాకు అదే ఫీలింగ్, అరే ఇలాంటి క్యారెక్టర్ ఒకటి చేయాలి కదా అని చెప్పి ఆహ్, చాలా అనిపించింది. బట్ అదే ఆహ్, when Srujan Sajeev approached me, ఆహ్, అంటే నాకు ఎప్పటినుంచో చేయాలని ఉండింది కాబట్టి అండ్ నేను ఆ స్టోరీ రైట్స్ కూడా తీసుకుందాం అనుకున్నా అప్పట్లో. ఆహ్, సో వీళ్ళే అప్రోచ్ అయినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఇమ్మీడియట్‌గా నేను I want to do it అని చెప్పేసా.
Universe మీకు ఇలా సపోర్ట్ కూడా చేసింది, మీరు అలా మేనిఫెస్ట్ చేశారు అండ్ అగైన్
యాహ్! అంటే అది మేనిఫెస్ట్ చేశాను నేను ఫుల్‌గా అనమాట. సో, సో అట్లా అయింది. అండ్ అంటే చాలా తక్కువ కదా ఇలాంటి రోల్స్ వచ్చేవి కదా హీరోయిన్స్‌కి. సో ఆహ్, అది రాంగానే నాకు మెయిన్ ఇందులో ఏంటి అంటే ఆహ్, యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది కదా! నాకు అది చాలా అంటే ఒరిజినల్ చూసినప్పుడు ఇట్లా హై వచ్చింది చాలా. అరే భలే చేస్తుంది. అంటే అమ్మాయి చాలా ఆర్డినరీ క్యారెక్టర్. చాలా ఇట్లా సాఫ్ట్ ఉంటది. ఆహ్, you know హ్మ్, అంటే అసలు ఈ అమ్మాయి అలా అంటే ఇలా కూడా బిహేవ్ చేస్తదా అన్నది మనకి ఆహ్, ఫస్ట్‌లో అర్థం కాదు. అంటే ఆహ్, రియాక్ట్ అవ్వదు కదా అట్లా. సో I think ఆ అమ్మాయికున్న అదే ఆ క్యారెక్టర్‌కున్న లేయర్స్, తర్వాత ఇలా చేయడం, మళ్ళీ తర్వాత నార్మల్ ఉండడం అనేది నాకు చాలా నచ్చింది.
రైట్.
సో ఇన్ మలయాళం కంటే కూడా ఈ క్యారెక్టర్‌కి ఆహ్, సజీవ్ ఇంకా చాలా ఆహ్, ఏమంటారు, లేయర్స్ యాడ్ చేశారనమాట.
లేయర్స్ యాడ్ చేశారా?
సో ఇందులో ఇంకా ఈమె క్యారెక్టర్ అంటే దానికంటే కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది కూడా దీంట్లో. So I think it'll be really good.
Generally like when Tollywood తెలుగులో మనం చూసుకున్నట్టయితే women oriented films like Arundhati, Bhaagamathie, like ఇట్లాంటి powerful roles or else you know horror films ఎక్కువగా అలా ఎల్- గీతాంజలి, అంజలి did.
Correct.
So ఇలాంటి ఫిలిమ్స్ వచ్చేవి. దాని తర్వాత నవే డేస్ చేంజింగ్ అంటే మా ఇంటి బంగారం రీసెంట్గా సమంత గారు చూసాం మనం ఒక you know yeah so these kind of roles అనేది చాలా, అంటే ఈ మధ్య రైటర్స్ రాస్తున్నారు, even though big big actors యాక్సెప్ట్ చేస్తున్నారు, జనాలు చూస్తున్నారు, ఇది జరుగుతూ ఉండింది.
జనం కూడా చూస్తున్నారు.
కరెక్ట్ ఇలాంటి పరిణామంలోనే ఈ సినిమా మీకు వచ్చింది. So definitely
exactly. Good thing కదా! అంటే బ- ముందు థియేటర్స్కి వస్తారా లేదా అని చాలా భయం ఉండేది. అంటే ఒక అమ్మాయి ఆ, చే ఆ అమ్మాయి మెయిన్ లీడ్ అన్నప్పుడు ఆ, వస్తారా లేదా, అసలు బడ్జెట్ అంత పెట్టచ్చా, పెడితే వస్తుందా రాదా అని చాలా భయం ఉండే. I think Girlfriend, even Arundhati ఇలాంటి సినిమాలన్నీ అప్పుడు అంటే ఆ టైంలో కొంచెం తక్కువే ఉండేది. ఇప్పుడు ఇంకా అంటే people are watching it, థియేటర్స్కి వెళ్ళి చూడడం అనేది జరుగుతుంది కాబట్టి they putting in money and they getting the profits also. So it's a good thing.
I'm also very happy for you actually.
Thank you. Thank you.
<laughs> And Sajeev, అప్పటికి నేను చాలా రిలాక్స్ చేశాను. ఇక్కడ టూ టూ క్వశ్చన్స్ తీసుకున్నాను, స్ట్రైట్ అవే రాలేదు ఇక్కడ.
చివరి వరకు నేను రిలాక్స్ అవ్వనండి, లోపల కొంచెం ఉంటుంది.
లోపల ఉన్న డైరెక్టర్ రిలాక్స్ అవ్వట్లేదా లేకపోతే?
లేదు లేదు, కెమెరా ముందు మనకి అవ్వదండి, కెమెరా వెనకాల ఏదైనా.
రైట్. అండ్ డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ యాక్టర్స్ ఉన్నప్పుడు న్యూ కమర్ are debutant డైరెక్టర్కి కొంచెం ఈజీ అవుతూ ఉంటుంది ఎంత కాదన్నా. అంటే రిమైనింగ్ థింగ్స్ మేబీ హ్యాండిల్ చేయాలి, కానీ యాక్టర్స్కి ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు మీ పేపర్ మీద ఏదైతే ఉంటుందో దాన్ని ఈజీగా వాళ్ళు చేసేయగలుగుతూ ఉంటారు, పెద్ద ఎక్కువ కష్టం ఉండదు. అండ్ ఈ సినిమాకి మీరు మేజర్లీ పడ్డ కష్టం అంటే ఏం చెప్తూ ఉంటారు?
అంటే యాక్టింగ్ అంటే పెద్ద ఎక్కువ నేను ఎక్కువ కష్టపడలేదు, అంటే యాక్ట్ కట్టలేదండి నేను, అంటే కష్టపడలేదని అంటే చాలా బాగా చేశారండి.
కష్టపెట్టారా?
అంటే క్యారెక్టర్స్లో అంటే మనం ఒక సీన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇ- ఇలా కావాలి, ఈ రియాక్షన్స్ కావాలని మనం కొన్ని కొన్ని ఎక్స్ప్లెయిన్, అంటే డైరెక్టర్ సైడ్ నుంచి కొన్ని వస్తాయండి.
ఉమ్. ఒక్క నిమిషం సార్, మీరు అటు ఇటు నడవకండి, మీ గజ్జల సౌండ్ హారర్ ఫిలింలో బ్యాక్గ్రౌండ్ స్కోర్లో వస్తుంది మన ఇంటర్వ్యూలో. Thank you. Yeah yeah please Ajay, sorry
నిన్నే.
yeah పర్లేదు, చూసారా స్కిప్ అయిపోయింది.
to interrupt.
ఓకే, మామూలుగా ఒక సీను మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఈ రియాక్షన్స్ కావాలి, ఆ రియాక్షన్స్ కావాలి అని మనకి ఒక మైండ్లో ఉంటుంది కదండి. మనం చెప్పకుండానే ఇద్దరు బాగా అర్థం చేసుకునేవాళ్ళు. తరుణ్ అన్న అయితే చిన్న చిన్న రియాక్షన్స్ ఉంటాయండి సినిమాలో. ఏదో బ్రేక్ఫాస్ట్ ఒక సీన్లో ఇడ్లీ పెట్టినప్పుడు ఇచ్చే రియాక్షన్స్ కావచ్చు, అలా చిన్న చిన్న అన్నమాట లుక్స్ ఉంటాయి అన్నమాట. ఆ చిన్న చిన్న రియాక్షన్స్ ఏంటంటే మనం చెప్పకుండానే ఆ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అని బాగా అర్థం చేసుకొని, ఆయన ఒక రైటర్ డైరెక్టర్ కాబట్టి నన్ను పెద్ద ఈ విషయంలో మాత్రం ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు, కష్టపెట్టలేదు, అర్థం చేసుకొని చేశారు. ఈషా గారు అయితే జీవించారని చెప్పచ్చు ఈ విషయంలో మాత్రం.
అంటే చాలా, అంటే నేను కొంచెం యాక్ట్ చేస్తా, ఈషా తగ్గించేయండి, ఇంకా తగ్గించేయండి, ఇంకా అంటే చాలా సటిల్.
సెటిల్డ్గా అండి క్యారెక్టర్. అంటే ఒక విలే ఒక విలేజ్ అమ్మాయి ఎలా ఉండాలో, అంటే మా చుట్టుపక్కల ప్రాంతంలో అంటే విలేజ్ అమ్మాయిలు ఎలా ఉంటారో చూస్తూ పెరిగాను కాబట్టి కొంచెం సెటిల్డ్గా ఉండాలండి. కొంచెం ఒక లేకపోతే కన్నీళ్ళు రెండే రావాలి, లేకపోతే లైట్గా రావాలి, ఇలాంటి ఇలాంటి ఇలాంటివి ఉండేవండి అంతే అండి.
ఇలాంటివన్నీ పెట్టేవారా మీరు?
చిన్న చిన్న అలాంటి చిన్న చిన్న
ఇలాంటివి చిన్న చిన్నవి.
అవే చాలా కష్టం.
అదే కదా, చిన్న చిన్నవి చాలా ఈజీ అన్నట్టు చెప్తున్నారు ఆయన.
అంతే తప్ప very comfortable అండి అసలు మామూలుగా.
Yeah, two questions at a time. Like one is, ఒక డైరెక్టర్ని ఇంకో డైరెక్టర్ డైరెక్ట్ చేసినప్పుడు ఎలా అనిపించింది మీకు? ఆ నర్వస్నెస్ ఉంటుందా? Because he's already proven director and at the same time you know ఆయనకి చాలా ఇమేజ్ ఉన్న you know person also. So ఆయన డైరెక్ట్ చేసినప్పుడు ఆ నర్వస్నెస్ ఉండిందా?
అంటే అన్న వన్స్ సెట్కి రానంత వరకు లోపల చిన్న టెన్షన్ ఉండేదండి, అన్న ఎలా ఉంటారు సెట్లో. యాక్చువల్లీ అది నేను ఈ సినిమాకి ఫస్ట్ టైం నేను అన్న కలిశాను అనమాట. ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ అండి ఫస్ట్ నేరేషన్, నాకు బాగా గుర్తుంది.
ఎప్పుడు కలిసారు మీరు? నరేషన్ టైం ఓ బాగా డేట్ గుర్తు.
ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ ఉండదు వస్తుందా?
ఉందన్న ఆ రోజు, ఆ రోజు ఉంది.
అవును కదా, ఫెబ్ ట్వంటీ నైన్త్ ఉండదు. అయ్యయ్యో.
లేదు కరెక్ట్గానే చెప్పాను, నేను కరెక్ట్గానే చెప్పా. టైం కూడా చెప్పమని చెప్తా, లెవెన్ ఫార్టీ అని ఫస్ట్ సెకండ్ ఇచ్చింది.
ఓకే,
నేను టైం చూసుకుందా, యాక్చువల్లీ లెవెన్ థర్టీకి రమ్మన్నారు, లెవెన్ థర్టీకి రమ్మన్నారు. టెన్ మినిట్స్ అన్న భయ వచ్చారు, టెన్ మినిట్స్లో కలిసి కరెక్ట్గా లెవెన్ ఫార్టీ కలిసారు.
ఆయన బర్త్డే దాని తర్వాత ఈడైతే గుర్తున్నట్టుంది.
నాకు
కాదు, డేట్ టైం బాగానే గుర్తుంటుంది సజీవ్ క్యాచ్.
నాకు
నీతో ఎప్పుడు కలిసా సజీ?
అ- అయిపోయేది.
లెవెన్త్ ఫెబ్ లెవెన్త్
దాన్ని నువ్వు బఫర్ అయ్యావు అక్కడే.
లేదు లేదు ఫెబ్ లెవెన్త్
టైం
బఫరింగ్, లోడింగ్.
ఆ టైం ఈవినింగ్
లోడింగ్ ఇంకా
ఈవినింగే గుర్తులేదు.
ఆ టైం గుర్తులేదు, అది మర్చిపోయా.
నెట్వర్క్ కొంచెం తక్కువగా ఉంది అక్కడ ఇప్పుడు.
అంటే తరుణ్ ఆ స్పెషల్ మూమెంట్ అనమాట.
అసలు ఆవిడ ఇప్పుడు ఇన్నోసెంట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యిండే, ఇంకా సేపట్లో ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది ఇప్పుడు మీకు. మీరు కరెక్ట్ టైం చెప్పండి అదర్వైజ్.
అదే నా డౌట్ ఉంది. కరెక్ట్ ఈవినింగేనండి టైము, ఎంత ఐడియా లేదు.
సజీవ్ it's ఓకేనే.
ఈషా మీలోని ప్రశాంతిలోని శాంతిని బయటకు తీసుకొని రావాలి. Yeah. అంతే, నర్వస్నెస్ అయితే నరేట్ చేసినప్పుడు మాత్రమే కలవడం జరిగింది మీరు, దాని తర్వాత సెట్లోకి రాగానే బాగుంది.
నరేష్ సెట్కి వచ్చిన తర్వాత అసలు వెరీ కంఫర్ట్. అంటే అన్నకి ఒక రిమోట్ ఉంటుంది అనమాట. ఓకే ఈరోజు మైండ్లో ఇది ఆర్టిస్ట్ కదా, వన్ వన్ నొక్కేసి వచ్చేస్తాడండి, ఓన్లీ ఆర్టిస్టే, ఇంకేం డైరెక్టర్ కానీ రైటర్ కానీ. మీరు నమ్మరండి, జనరల్గా ఏంటంటే షాట్ ఓకే అన్న తర్వాత ఆర్టిస్టులు మాన్ మానిటర్ దగ్గర వచ్చి చూస్తారు, ఎలా వచ్చిందో అంటే వాళ్ళ వాళ్ళు చూసుకుని కరెక్ట్గా ఉందా లేదా అని చూస్తారు. అన్న మహా అయితే ఒక త్రీ టైమ్స్ వచ్చి ఉంటారు. అది కూడా నేనే పిలిచాను కంటిన్యూటీ కోసం. అన్న ఒకసారి చూచాడు అంటే, నీకు ఓకే అయితే నాకు ఓకేరా, నీకు ఓకేనా కాదా, అంతే. అసలు నేను ఫస్ట్ డే పెళ్లి చూపుల సీన్ అనుకుంటాను ఫస్ట్ డే చేసింది. ఆ ఫస్ట్ ఆ రోజు అయిపోయిన తర్వాత అమ్మయ్య అన్న అసలు మామూలుగా కాదు, మన ఫుల్ ఫ్రీడమ్ మనకి ఇచ్చేస్తాడు, మనం ఎలాంటి టెన్షన్ పడక్కర్లేదు, భయపడక్కర్లేదు.
ఎందుకంటే చాలాసార్లు క్రియేటివ్ ఇన్వాల్వ్ అవుతారు చాలా మంది. ఒక విధంగా మంచిదే, but too many cooks spoil the broth అంటారు కదా.
Correct.
అదే విధంగా అది నేను నా నా దగ్గర కూడా జరిగింది. ఎప్పుడు స్టార్టింగ్లో షార్ట్ ఫిల్మ్ చేసే టైంలో కానీ, లేదు అంటే నా ఫ్రెండ్స్ ఎవరైనా డైరెక్ట్ చేసే టైంలో, లేకుంటే పెళ్లి చూపులప్పుడు కూడా there were lot of suggestions. And ఇప్పటికీ కూడా నాకు తెలిసి any director will go through that. అంటే జస్ట్ ఒక for the love of the craft చాలామంది ఇట్లా చేస్తే బాగుంటుంది ఉత్సాహంతో చెప్తూ ఉంటారు. కానీ అది ఆ సీన్కి బాగుండొచ్చేమో కానీ ఆ సీన్ ఎక్కడ ఇదవుతుందన్న లాంగ్ టర్మ్ విజన్ డైరెక్టర్కే ఉంటుంది. So it's always better to give off the confidence to one person.
Right.
మనం ఏదో ర్యాండమ్గా, చాలామంది ఇప్పుడు ర్యాండమ్గా గెస్ట్ లాగా వస్తారు సెట్ మీద, వచ్చి ఇట్లా కూర్చొని అక్కడ క్లోజప్ పడితే బాగుంటుంది అంట. నీకు నా చెప్పు నీ మూతి మీద పడితే బాగుంటుంది అని అను- అనుకునేది. కానీ నేను ఇంకా అట్లా అని కూర్చొని ఓకే అని చేసేదాన్ని. So but there so many times it goes horribly wrong and అవతల వాళ్ళకి అసలు ఐడియా కూడా ఉండకపోవచ్చు.
ఆ స్క్రిప్ట్తో, yeah, because director writer travel అవుతుంటారు డే వన్ నుంచి.
అస్సలు. సో వాళ్ళు ఇప్పుడు మార్నింగ్ ఏదో డైరెక్షన్ టీం అందరూ కూర్చొని ఏదో ప్లాన్ చేసి ఏదో షాట్ తీసి, నేనేదో రుబాబుకి వచ్చి ఇట్లా అని చెప్పి అట్లా పెడితే బాగుంటుంది అకార్డింగ్ టు అకిరా కురోసావా అనుకుంటే, నేను అక్కడ కూర్చొని ఉంటే it's just a very bad thing.
So ఇది మీకు ఏదో జరిగింది ఎక్స్పీరియన్స్తో చెప్ప.
చాలా జరిగింది. చాలా మంది డైరెక్టర్లు, యంగ్ ఫిల్మ్ మేకర్స్ కూడా చూసి కరెక్ట్ కరెక్ట్ అని అంటారు. It happens and you can't say. ఇది నాకు I just wanted to relieve him of that burden most of the time and.